హాయ్ హలో అందరికీ good afternoon friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి ఈరోజు వీడియోలో అయితే స్త్రీవాదానికి సంబంధించినటువంటి కొన్ని సూక్తులు, కొంతమంది రచయితల పేర్లు, వారు రాసినటువంటి కవితలు, కవితా ఖండికలు అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇవన్నీ మరి రాబోయేటువంటి నెట్, సెట్, అలాగే మెయిన్గా డిఎస్సిలో కూడా కొంత స్త్రీవాదం అనే మనకు టాపిక్ అయితే ఉంది కాబట్టి మీకు దాని అన్నిటి కూడా ఉపయోగపడితే వీడియోని పూర్తిగా చూడండి. కొంచెం లెంతీ ఉండొచ్చు కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఈ కొటేషన్స్, సూక్తులు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఎప్పటికీ ఉండేవి కాకుండా కొన్ని కొత్తవి తీసుకొచ్చినా అవి మనకి ఎగ్జామ్లో రావచ్చు, రాకపోవచ్చు, అడగకపోవచ్చు. కానీ ఎప్పటికీ రెగ్యులర్గా చదివేవి కాకుండా కొన్ని ఆల్రెడీ చదివినవి, కొన్ని చదవాల్సినవి, కొన్ని ఎప్పుడు చూడనివి కూడా నేను ఇక్కడ ఇచ్చిన వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
1970లోనే, ఓకేనా, 1970లోనే ఓల్గా గారు, మొన్న మనం చెప్పుకున్నాం, ప్రతి స్త్రీ నిర్మల కావాలి అనే కవిత స్త్రీవాదంలో రాయబడింది, ఓకేనా. కాబట్టి విమర్శకులు కూడా చాలామంది విమర్శకులు ఈ కవితను మొదటి స్త్రీవాద కవితగానే గుర్తించడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకుని ఇక్కడ స్త్రీవాద కవిత ఉంటుంది, స్త్రీవాద కవి ఉంటుంది, స్త్రీవాద కవితా సంపుటి ఉంటుంది, స్త్రీవాద కవితా సంకలనం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మొట్టమొదటివి ఇక్కడ మనకు కవిత మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఓకేనా, కవిత మాత్రమే. ఇక్కడ ఒక కవిత అయితే ఆ రోజుల్లో రాసే ప్రయత్నం చేసింది ఎవరంటే మనకు ఓల్గా గారు. ప్రతి స్త్రీ నిర్మల కావాలి అని మొదటి దీని స్త్రీవాద కవితగా గుర్తించడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ మనకు చెప్పుకుందాం మళ్ళీ మొదటి స్త్రీవాద కవిని అయితే మరి రేవతీదేవి గారిని గుర్తించారు, శిలాలోలిత, ఓకేనా. శిలాలోలిత మొదటి స్త్రీవాద కవయిత్రిగా శిలాలోలిత గారిని గుర్తించడం జరుగుతుంది. కానీ ఇక్కడ కవిత మాత్రం ప్రతి స్త్రీ నిర్మల కావాలని విమర్శకులు అయితే ఒప్పుకోవడం జరిగిందంతే. సో ఇక్కడ చూసుకుంటే 1980 నుంచి వచ్చినటువంటి స్త్రీవాద కవితలన్నింటినీ కూడా త్రిపురనేని శ్రీనివాస్ గారు గురిచూసి పాడే పాట అనే పేరుతో 1990లో మరి తొలి స్త్రీవాద కవితా సంకలనాన్ని అయితే ప్రచురించడం జరిగింది. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, చాలాసార్లు గురిచూసి పాడే పాట అనేది ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. చిక్కనవుతున్న పాట, గురిచూసి పాడే పాట, ఇవన్నీ కన్ఫ్యూజ్ అవుతారు. అక్కడ చిక్కనవుతున్న పాట అనేది మనకు దళిత సంకలనానికి సంబంధించింది, కానీ ఇక్కడ గురిచూసి పాడే పాట అనేది మనకు స్త్రీవాదానికి సంబంధించినటువంటిది, కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ మరి అలాగే ఆంధ్రజ్యోతి పత్రికలో సావిత్రి గారు మరి బందిపోట్లు అనే ఒక కవితా ఖండిక కూడా సంచలనం సృష్టించింది. ఇది తర్వాత నీలి మేఘాలు అనే కవితా సంకలనంలో చోటు చేసుకుంది ఇదే కవిత, ఓకేనా. సో అట్లాగే మళ్ళీ 1993లో నీలి మేఘాలు కవితా సంకలనాన్ని శతాధిక కవయిత్రుల కవితలతో అస్మిత అనే పత్రిక ఇక్కడ మరి ప్రచురించడం అయితే జరిగింది. సో మిత్రులారా, అందులో మనకి ఇందులో మెయిన్గా వసంత కన్నాభిరాన్, జయప్రభ, అలాగే ఓల్గా గారి కవితలు చాలా ప్రాముఖ్యాన్ని వహించడం అయితే జరిగింది. సో ఇట్లా వసంత కన్నాభిరాన్ గారు స్త్రీగా రాయటం అంటే, ఓల్గా రచించినటువంటి సంఖ్యలు తెగుతున్న సంగీతం ఇట్లాంటి వ్యాసాలు మరి స్త్రీవాద దృక్పథాన్ని, సిద్ధాంతాన్ని, పరిధిని అయితే వివరించడం జరిగింది. స్త్రీవాద కవితా ధోరణిపై కూడా ఎన్నో వాదాలు వివాదాలను కూడా చెలరేగినాయి. అయితే ఇందులో కొంతమంది పురుష కవులు కూడా ఇక్కడ ఎన్ గోపి, ఎండ్లూరి సుధాకర్, ఆశారాజు వంటి కవులు కూడా స్త్రీవాద ధోరణితో కవితలు రాయడం అయితే జరిగింది. అట్లాగే మరి ఇక్కడ ఎండ్లూరి సుధాకర్ గారి షమ్మ, అలాగే శిఖామణి గారి పూల బజార్ అనే వంటి కవితా సంకలనాలు కూడా తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మరి కొన్ని ప్రముఖమైనటువంటి స్త్రీవాద కవితా సంపుటాలు ఏమొచ్చినాయో చూద్దాం. అలాగే కింద కొన్ని సూక్తులు కూడా ఉంటాయి. అవన్నీ వీడియో పూర్తిగా చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాక చూసుకుంటే మరి జయప్రభ గారిది పైటను తగలేయాలి, చాలా ముఖ్యమైనది గుర్తుపెట్టుకోండి. జయప్రభ కవితా సంపుటాలు ఇవన్నీ కూడా నవల్లో వస్తాయి, తప్పకుండా ఎగ్జామ్లో గుర్తుపెట్టుకోండి. జయప్రభ పైటను తగలేయాలి. అలాగే వామనుడి మూడో పదం కొన్ని ఇయర్లు కూడా ఇచ్చిన గుర్తుపెట్టుకోండి. అలాగే రేవతీదేవి, ఓకేనా, రేవతీదేవి శిలాలోలిత, ఓకేనా, రేవతీదేవి శిలాలోలిత. అలాగే కొండపూడి నిర్మల గారి చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి సందిగ్ధ సంధ్య, నడిచే గాయాలు, మల్టీనేషన్ ముద్దు, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉండొచ్చు, ఏ ఎగ్జామ్లో అయినా సరే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అయితే మనకు మెయిన్గా డిఎస్సి ఉంది, దాని తర్వాత నెట్ సెట్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క దానికి ఉపయోగపడే విధంగానే ఇక్కడ నోట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, మిత్రులారా గుర్తుపెట్టుకోండి. కొండేపూడి నిర్మల సందిగ్ధ సంధ్య, నడిచే గాయాలు, మల్టీనేషన్ ముద్దు. నెక్స్ట్ పాటిబండ్ల రజని, ఎర్రజాబిల్ల ఎరీనా, అబార్షన్ స్టేట్మెంట్, ఓకేనా. వీటి కింద కొన్ని సూక్తులు ఉంటాయి, వీటి కింద తర్వాత పాటిబండ్ల రజని, ఎర్రజాబిల్ల ఎరీనా, అబార్షన్ స్టేట్మెంట్. అలాగే మందరపు హైమావతి సూర్యుడు తప్పిపోయాడు, మందరపు హైమావతి సూర్యుడు తప్పిపోయాడు. నెక్స్ట్ విమల ఎక్స్ప్లెనేషన్ ఏమి ఉండదు, ఎందుకంటే సమయం ఎక్కువ తీసుకుంటుంది. విమల వంటిల్లు అని మీకు విమల పేరు గుర్తురాగాలనే గుర్తుపెట్టుకోండి, వంటిల్లు అనే కవిత అప్పుడు గుర్తు రావాల్సింది ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ సౌందర్యాత్మక హింస, విమల వంటిల్లు సౌందర్యాత్మక హింస. నెక్స్ట్ తుర్లపాటి రాజేశ్వరి తాళి కట్టిన మృగం, తుర్లపాటి రాజేశ్వరి తాళి కట్టిన మృగం. అలాగే బి పద్మావతి గుక్క పట్టిన బాల్యం, కలర్ కోడ్ చేసి మరీ ఇస్తున్నా మిత్రులారా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. కన్ఫ్యూజ్ కావద్దు మీకు, ఎందుకంటే కన్ఫ్యూజ్ కావద్దని కలర్ కోడ్ చేసి ఇస్తున్నా. నెక్స్ట్ అలిశెట్టి ప్రభాకర్ వేశ్య, ఓకేనా, కవితా కణిక వేశ్య. అలాగే ఆశారాజు అద్దంలో ప్రతిబింబం, అద్దంలో ప్రతిబింబం. సో ఇవి కొన్ని కవితా సంపుటాలు ఇవన్నీ కూడా. కాబట్టి సో నెక్స్ట్ కొన్ని ఇక్కడ స్త్రీవాద నవలలు చాలా వచ్చిన రావడం అయితే జరిగింది. మెయిన్ ఇక్కడ జానకి విముక్తి, ఎవరు మరి రాసింది మనకు రంగనాయకమ్మ. నవలల వరుస క్రమం, రచనల వరుస క్రమం అన్ని కూడా ఇచ్చిన చూడండి, ఎవరు చూడకపోతే మేబీ షార్ట్ వీడియో అనుకుంటా. నెక్స్ట్ ఓకే మల్లాది సుబ్బమ్మ వంశాంకురం, ఓకేనా, మల్లాది సుబ్బమ్మ వంశాంకురం, కుప్పిలి పద్మ మూడుపాయల జలపాతం వంటి కొన్ని నవలలు ఇవన్నీ కూడా, ఓకేనా. చాలా ఉన్నాయి, మనం అన్ని చెప్పుకోవడానికి కుదరదు కాబట్టి కొన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది మీకు, ఓకేనా. ఇవి నవలలు. నెక్స్ట్ కొన్ని సూక్తులు, ఇవి చాలా ఇంపార్టెంట్ సూక్తులు గుర్తుపెట్టుకోండి.
మనకి ఎగ్జామ్లో అడగవచ్చు, అడగకపోవచ్చు, కట్ అన్నీ చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఉంటాయి. కానీ కొన్ని సూక్తులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇంతకుముందు మీరు చూసినవి కాకుండా కొన్ని చూడనివి, కొన్ని చూసినవి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్త్రీవాద సూక్తులు మరి చూసుకుంటే తాళి కట్టిన మృగం గుర్తుపెట్టి, తాళి కట్టిన మృగం తాగి ఇంటికి వచ్చి చేసే ఉన్మాద క్రియల్లో కంచం ఎగిరి దూరాన పడుతుంది అంటుంది. ఎవరు మరి? తుర్లపాటి రాజేశ్వరి గారు. ఓకేనా. నెక్స్ట్, ఆత్మ దేహాన్ని వదిలి అద్దం ముందుకెళ్ళి నిలిచి ఈలపాడుతూ కన్నుగీడుతుంది. ఏమంటుంది? ఆత్మ దేహాన్ని వదిలి అద్దం ముందుకు వెళ్ళి నిల్చొని ఈలపాడుతూ కన్ను గీడుతుంది అంటున్నారు. ఎవరు మరి ఇక్కడ? ఊర్మిళ గారు. ఓకేనా. నెక్స్ట్, నే పుట్టినట్టు అమ్మ కలగన్న పాపానికి తిండి లేకుండా కృషింపజేసినప్పుడు, అమ్మ మౌనంగా కుళ్ళిపోయినప్పుడు నేను అనుకున్నా నేను ఒక నిషిద్ధ జీవినే కాదు, నిషిద్ధ స్వప్నాన్ని కూడా అంటారు. ఓకేనా. ఎవరు మరి? శ్రీమతి గారు నిషిద్ధ స్వప్నంలో. అన్ని కవితలండి, బుక్ నేమ్ కాదు, గుర్తుపెట్టుకోండి. నిషిద్ధ స్వప్నం అనే కవితలు. నెక్స్ట్, ఇంత పెద్ద రావచ్చు, అందులో ఒక్కో లైన్లో రెండు లైన్లో వస్తాయి. ఓకేనా. నెక్స్ట్, సమాజం అంటుంది, సమాజం అంటుంది నువ్వు ఆడదానివి, గీత దాటకూడదని దానివి, మచ్చపడితే మాయని దానివి అంటూ మరి విన్నావా అనే కవితలో ఎవరు? అబ్బూరి ఛాయాదేవి గారు అంటారు. ఇక్కడ సమాజం అంటుంది నువ్వు ఆడదానివి, గీత దాటకూడదని దానివి, మచ్చపడితే మాయని దానివి అంటూ అబ్బూరి ఛాయాదేవి గారు విన్నావా అనే కవితలో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, ఈ వంటిల్లొక వదలని మోహమై, ఈ వంటిల్లొక వదలని మోహమై నా బాల్యాన్నంతా చుట్టేసుకుంది, నాకు వంటిల్లొక అద్భుత మాయాబజారు అంటారు. ఏమంటారు? నాకు వంటిల్లొక మాయాబజారు అంటారు. ఎవరు మరి? విమల వంటిల్లు అనే కవితలు. ఓకేనా. ఏంటి ఇక్కడ? ఈ వంటిల్లొక కదలని మోహమై నా బాల్యాన్నంతా చుట్టేసుకుంది, నాకు మా వంటిల్లొక అద్భుత మాయాబజారు. ఇందులో మనకు ఒక్క పాదం రావచ్చు, రెండు పాదాలు రావచ్చు, మూడు పాదాలు ఎన్నైనా రావచ్చు. ఓకేనా. ఎవరు మరి? వంటిల్లు విమల. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బాల్యంలో చిన్నపిల్లవి నీకేం తెలుసు కూర్చో అన్నారు. యవ్వనంలో ఉడుకు రక్తం మంచి చెడు తెలియదు కూర్చో అన్నారు. వృద్ధాప్యంలో ముసల్దాన్ని ఇంకేం చేస్తావు కూర్చో అన్నారు. అలాగే అవకాశం రానందుకు కోపంగా లేదు నాకు, కూర్చొని కూర్చొని బద్ధకం వచ్చినందుకే బాధగా ఉంది అంటారు ఎస్ రజాబేగం. అలాగే అన్నారు. ఓకేనా. ఎస్ రజాబేగం బాగుంది, ఇది నిజం అసలు. బాల్యంలో చిన్నపిల్లవి నీకేం తెలుసు కూర్చో అన్నారు. యవ్వనంలో ఉడుకు రక్తం మంచి చెడు తెలియదు కూర్చో అన్నారు. అలాగే వృద్ధాప్యంలో ముసల్దాన్ని ఇంకేం చేస్తావు కూర్చో అన్నారు. అవకాశం రానందుకు కోపంగా లేదు కానీ కూర్చొని కూర్చొని బద్ధకం వచ్చినందుకే బాధగా ఉంది అంటారు ఎస్ రజాబేగం గారు. అలాగే అన్నారు కవితలో. నెక్స్ట్, ఈ శరీరం మూగబోయిన శతతంత్రుల రసవీణ, ఈ శరీరం మూగబోయిన శతతంత్రుల రసవీణ, ఆ శతసహస్ర ప్రకంపనల వేళ్ళు మీటందే ఈ సెగ చల్లారదు అంటారు. ఎవరు? రేవతీదేవి గారు అనురాగ దగ్ధ సమాధిలో. ఓకేనా.
అనురాగ దగ్ధ సమాధి. కొంతమంది కవులు ఉంటారండి, రచయితలు, వాళ్ళు కంపల్సరీ అడిగే అవకాశం ఉంటుంది. ఇందులో రేవతి దేవి గారు కావచ్చు, ఓల్గా గారు కావచ్చు, పాటిబండ్ల రజని కావచ్చు, కొండేపూడి నిర్మల కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే జయప్రభ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఎక్కువగా అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది చూడండి, చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు క్వశ్చన్లు అడగడం జరిగింది. అయ్యో పాలింకిపోవడానికి మనసింకిపోవడానికి మాత్రలుంటే ఎంత బాగుండు ఏమంటారు? అయ్యో పాలింకిపోవడానికి మనసింకిపోవడానికి మాత్రలు ఉంటే ఎంత బాగుండు అంటారు ఎవరు మరి? పాటిబండ్ల రజనీ గారు. ఓకేనా? నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్, ఇది కూడా సావిత్రి గారిది. పాఠం ఒప్పజెప్పకపోతే పెళ్లి చేస్తానని పంతులు గారు అన్నప్పుడే భయమేసింది. ఇంకోటి, ఆఫీసులో నా మొగుడున్నాడు, అవసరం వచ్చినా సెలవు ఇవ్వడని అన్నయ్య అన్నప్పుడే అనుమానం వేసింది. ఇంకా వాడికేం మహారాజని ఆడామగా వాగినప్పుడే అర్థమైపోయింది. పెళ్ళంటే పెద్ద శిక్ష అని, మొగుడంటే స్వేచ్ఛాభక్షకుడని. మేం పాలిచ్చిన పెంచిన జనం సగం పాలిచ్చి పెంచిన జనంలో సగమే మమ్మల్ని విభజించి పాలిస్తుంది అంటుంది సావిత్రి. ఓకేనా? ఇన్ని లైన్లలో మనకి ఏ లైన్ అయినా అడగొచ్చు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ సావిత్రి గారిది. నెక్స్ట్, నీకు పంచేందుకు రక్తం లేకే కదా. ఓకేనా? ఏమంటుంది? నీకు పంచేందుకు రక్తం లేకే కదా, నన్ను పెంచేందుకు తీరిక లేకే కదా, నీ అక్కకు ఇంకా పాకడమైనా రాలేదని కదా నేను నిన్ను వద్దనుకున్నది. నీకు పంచేందుకు రక్తం లేకే కదా, నిన్ను పెంచేందుకు తీరిక లేకే కదా, నీ అక్కకు ఇంకా పాకడమైనా రాలేదని కదా నేను నిన్ను వద్దనుకున్నది అంటారు ఎవరు మరి? ఇక్కడ ఇంకో ఉన్నది ఏం చూడండి. బంగారు పుట్టలో చీమ ఎవరిని ముందుగా కుట్టిందో గుర్తుండదు, ఏడో చేప ఎందుకెండలేదు, తార్కికంగా యోచించే ఓపిక అస్సలు ఉండదు, ఓ వోల్టేజ్ ఫ్యాన్ గాలి వాయుగుండం అవుతుందని ఏ వాతావరణ కేంద్రము హెచ్చరించదు అని చెప్తుంది ఎవరు మరి? పాటిబండ్ల రజనీ గారు. ఓకేనా? సో ఇట్లాంటివి అన్నీ కొంచెం పొడుగుంటాయి, అయినా గుర్తుపెట్టుకోవాలి, మనకి ఏ సెంటెన్స్ అడుగుతారో కూడా తెలియదు. నెక్స్ట్, నేనెవరినో మీకు తెలియదు, నేనెవరినో మీకెవరికి తెలియదు. ఆర్తి సెగతో ఎర్రగా జ్వలించే నీలం నిప్పు పువ్వును, ఈ శరీరం మూగబోయిన శతతంత్రుల రసవీణ. నేనెవరినో మీకు తెలియదు, ఆర్తి సెగతో ఎర్రగా జ్వలించే నీలం నిప్పు పువ్వును, ఈ శరీరం మూగబోయిన శతతంత్రుల రసవీణ అంటుంది రేవతీదేవి. నెక్స్ట్, తాళి కట్టిన మృగం తాగి ఇంటికి వచ్చే ఉన్మాద క్రియల్లో కొంచెం ఎగిరి దూరాన పడుతుంది అన్నారు. ఇది ఆల్రెడీ పైన వచ్చినట్లుగా మనకు తుర్లపాటి రాజేశ్వర్ గారు. ఓకేనా? ఆల్రెడీ పైన వచ్చింది ఒకసారి. నెక్స్ట్, ఎన్నాళ్ళు ఇలా అవయవాల్ని కడుపులోకి కూడగట్టుకోవడం, దారం లేని గాలిపటాన్ని ఎన్నాళ్ళని కాపాడుకోవటం, శరీరం ఒక పోరాటం, మనసు మరో యుద్ధం అంటుంది ఎవరు? కె గీత. సో ఇట్లాంటివి గుర్తుపెట్టుకోండి. ఎన్నాళ్ళు ఇలా అవయవాల్ని కడుపులోకి కూడగట్టుకోవడం, దారం లేని గాలిపటాన్ని ఎన్నాళ్ళు ఇలా కాపాడుకోవడం, శరీరం ఒక పోరాటం, మనసు మరో యుద్ధం అంటుంది కె గీత. నెక్స్ట్,
వివాహం ఊబిలో కూరుకుపోతున్నప్పుడు జీవితం నుంచి కాదు కదా, శరీరం నుంచైనా కించిత్తు కూడా దూరం అవడం నా చేతుల్లో లేని పని. ఇంకా ఏమంటుంది, గ్యాస్ పొయ్యి మంటల్లోనే నీలాల గగనాన్ని చూస్తాను, కుక్కర్ విజిల్స్లోనే మనోజ్ఞ సంగీతం వింటాను అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. 16 దాంట్లో గ్యాస్ పొయ్యి మంటల్లోనే నీలాల గగనాన్ని చూస్తాను, అలాగే కుక్కర్ విజిల్స్లోనే మనోజ్ఞ సంగీతం వింటాను అంటుంది ఎవరు? మందరపు హైమావతి గారు. ఓకేనా, మందరపు హైమావతి గారు. నెక్స్ట్ 17 చూడండి, వర్గశత్రువు నా శ్రమనే దోచుకుంటున్నాడు, ఈ దుష్టశత్రువు నా బ్రతికే దోచుకుంటున్నాడు. వర్గశత్రువు నా శ్రమనే దోచుకుంటున్నాడు, ఈ దుష్టశత్రువు నా బ్రతికే దోచుకుంటున్నాడు. మొక్కపాటి సుమతి. సో మిత్రులారా, మనకు స్త్రీవాదం అన్నప్పుడు డిఎస్సిలో కానీ, నెట్లో కానీ, సెట్లో కానీ ఎక్కడైనా ఎగ్జామ్ స్త్రీవాదం అన్నప్పుడు నెంబర్ ఆఫ్ మనకి ఏదైనా అడగవచ్చు. కాబట్టి అన్నీ కూడా వీలైనంత ఎక్కువగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఓకేనా, డిఎస్సిలో మనకు స్త్రీవాదం కొంత ఉంది కాబట్టి ఒకటో రెండో అడగవచ్చు, అడగకపోవచ్చు, కానీ చదవడం మాత్రం మన బాధ్యత గుర్తుపెట్టుకుని ఇక్కడ మొక్కపాటి
కావాలి, నవ్వే నక్షత్రంలా అమ్మ కావాలి, లాలించే జీవనది అమ్మ కావాలి అన్నారు. మరెవరు? బి పద్మావతి గారు. అమ్మ కావాలి, నవ్వే నక్షత్రంలో అమ్మ కావాలి, లాలించే జీవనది అమ్మ కావాలి, బి పద్మావతి గారు అన్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే అర్ధనారీశ్వరుడన్నా ఆకాశంలో సగం అన్న ఒక్కలాగే వినిపిస్తుంది. అర్ధనారీశ్వరుడన్నా ఆకాశంలో సగం అన్న ఒక్కలాగే వినిపిస్తుంది అంటారు ఎవరు? ఎస్ జయ గారు. ఎస్ జయ గారు. నెక్స్ట్, నేను సమాజం చెక్కిన అబలని, సాంప్రదాయపు వంటింటి పిల్లిని కాదు అంటారు. నేను సమాజం చెక్కిన అబలని, సాంప్రదాయపు వంటింటి పిల్లిని కాదు అంటారు రత్నమాని గారు.
అనాది నుంచి ప్రకృతితో సహజీవనం నాది, విధ్వంసం నీది అంటుంది వకులాభరణం లలిత గారు. అనాది నుంచి ప్రకృతితో సహజీవనం నాది, విధ్వంసం నీది అంటుంది వకులాభరణం లలిత గారు. అలాగే పూరేకు లాంటి నా మదిపై పుల్లలు రాజేసిన నా పతి లాలిత్యం మోయలేక నన్ను నేనే తగలబెట్టుకుంటున్నాను అంటుంది రావులపల్లి సునీత గారు. సో ఫ్రెండ్స్, మరి కొన్ని ఇవైతే అందించడం జరిగింది. మనకున్నటువంటి తక్కువ సమయంలోనే ఎన్నో కొన్ని నేర్చుకునే ప్రయత్నం అయితే చేయాలి కాబట్టి కొన్ని అయితే అప్లోడ్ చేసిన, ఇంకా కొన్ని అలాగే స్త్రీవాదం కానీ, దళిత సాహిత్యం కానీ, కొన్ని నవలలు ఉంటాయి, అవన్నీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను మరొక వీడియోలో. తప్పకుండా వీడియోని పూర్తిగా చూస్తుండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇది వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు మరి రాబోయేటువంటి డిఎస్సిలో 100% ఉపయోగపడతాయని అనుకుంటాను. మీకు ఇంకేమైనా క్లాసులు అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మనకు 2 వాట్సాప్ గ్రూప్లోనే ఎవరైనా జాయిన్ కాకపోతే అందులో జాయిన్ అవ్వండి.